నమస్తే friends, welcome to Life Telugu channel. ఈరోజు మనం ఒక వింతైన ప్రయాణం చేయబోతున్నాం. ఒక్కసారి మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించండి. మీ చేతిలో ఉన్న స్మార్ట్ఫోను, టేబుల్ మీదున్న రిమోటు, జేబులో ఉన్న పర్సు, గోడకు వేలాడుతున్న గడియారం, ఇవన్నీ మీకు చాలా మామూలుగా నిత్యం అవసరమైన వస్తువుల్లా అనిపిస్తున్నాయి గదా. ఇవి లేని జీవితాన్ని మీరు ఊహించుకోలేరు కదా. కానీ మీకొక చేదు నిజం చెప్పమంటారా? రాబోయే భవిష్యత్తులో ఇవన్నీ మాయమైపోతాయి. అవును, మీరు విన్నది నిజమే. టెక్నాలజీ అనేది ఒక నిశ్శబ్ద హంతకుడు. అది మన జీవితాన్ని సులభతరం చేస్తూనే మనకు అలవాటైన వస్తువులను మెల్లగా కాలగర్భంలో కలిపేస్తుంది. ఈరోజు మన వీడియోలో ఒకప్పుడు మన జీవితంలో భాగమై ఇప్పుడు మాయమైపోయిన గ్యాడ్జెట్స్ గురించి, అలాగే ప్రస్తుతం మనం వాడుతూ భవిష్యత్తులో కనుమరుగైపోయే మొత్తం ఇరవై ఐదు రకాల టెక్నాలజీ వస్తువుల గురించి తెలుసుకుందాం. ఈ కథ కేవలం వస్తువుల గురించి మాత్రమే కాదు, మారుతున్న మానవ జీవితం గురించి, మనం కోల్పోతున్న జ్ఞాపకాల గురించి. కాస్త వెనక్కి వెళ్దాం. ఆ రోజులు మీకు గుర్తుండే ఉంటాయి. ఇంట్లో హాల్లో ఒక మూల టీవీగా కూర్చున్న ల్యాండ్లైన్ ఫోను, అది మోగితే చాలు ఇంట్లో అందరూ పరుగుపరుగున వెళ్లి లిఫ్ట్ చేసేవాళ్లం. ఆ ట్రింగ్ ట్రింగ్ శబ్దం, ఆ వైర్ని వేలితో చుట్టుకుంటూ మాట్లాడ్డం ఒక ఎమోషన్. కాని ఇప్పుడు ఆ ల్యాండ్లైన్ మ్యూజియంలో వస్తువులా మారిపోయింది. అలాగే పేజర్లు. అప్పట్లో నడుముకి పేజరుంటే అదో పెద్ద స్టేటస్ సింబల్. కానీ మొబైల్ ఫోన్ రాకతో పేజర్ ఒక్కరోజులోనే అదృశ్యమైపోయింది. ఇక సంగీతం విషయానికొస్తే క్యాసెట్లు, టేప్ రికార్డర్లు. ఆ క్యాసెట్ రీల్ చిక్కుకుపోతే పెన్ పెట్టి సరిచేయడం, పాటలు వినడానికి వాక్మ్యాన్ జేబులో పెట్టుకుని తిరగడం నైంటీస్ కిడ్స్కి ఒక తీపి జ్ఞాపకం. ఆ తర్వాత సీడీలు, డీవీడీలు వచ్చాయి. అవి గీతలు పడితే పనిచేయవని ఎంత జాగ్రత్తగా దాచుకునేవాళ్లం. కానీ ఇంటర్నెట్టు, స్ట్రీమింగ్ యాప్స్ వచ్చాక ఆ సీడీ ప్లేయర్లు, డీవీడీలు అటకెక్కిపోయాయి. ఒకప్పుడు ఫోటో తీయాలంటే ఫిల్మ్ కెమెరా ఉండేది. అందులో ముప్పై ఆరు ఫోటోలే తీయగలం. అవి ఎలా వచ్చాయో తెలియాలంటే వారం రోజులాగాలి. కాని ఇప్పుడు డిజిటల్ కెమెరాలు, ఫోన్ కెమెరాలు వచ్చాక ఆ రీల్సు, ఆ నెగటివ్సు కనుమరుగైపోయాయి. ఫ్లాపీ డిస్కులు, టైప్ రైటర్లు, ఫ్యాక్స్ మిషన్లు, ఎంపీ త్రీ ప్లేయర్లు, వీసీఆర్ ప్లేయర్లు, వీడియో గేమ్ క్యాసెట్లు, రేడియోలు, క్యాలిక్యులేటర్లు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకప్పుడు మనల్ని ఆశ్చర్యపరిచిన ఎన్నో అద్భుతాలు ఇప్పుడు చెత్తకుప్పల్లో కనిపిస్తున్నాయి. ఇవన్నీ మన కళ్ల ముందే మాయమయ్యాయి. కానీ మనం గమనించలేదు. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. ప్రస్తుతం మనం గొప్పగా వాడుతున్న చాలా వస్తువులు కూడా సేమ్ ఇదే దారిలో ఉన్నాయి. అవి ఏంటో, ఎందుకు మాయమవుతాయో చూద్దాం. మొదటగా చెప్పుకోవాల్సింది పెన్ డ్రైవ్లు మరియు హార్డ్ డిస్కులు. అవును, మనం డేటా స్టోర్ చేసుకోవడానికి వీటిని వాడుతున్నాం. కానీ cloud computing, five G, six G technology వచ్చాక మన డేటా అంతా గాలిలోనే, అంటే క్లౌడ్ సర్వర్లలో ఉంటుంది. ఇంటర్నెట్ వేగం పెరిగాక ఫైల్ కాపీ చేసుకోవడానికి పెన్డ్రైవ్ పెట్టే అవసరం ఉండదు. ఎక్కడ్నుంచైనా యాక్సెస్ చేయొచ్చు. తరువాత డేంజర్ జోన్లో ఉన్నది రిమోట్ కంట్రోల్స్. టీవీకి, ఏసీకి, ఫ్యాన్కి వేరువేరు రిమోట్లు వెతుక్కునే పని ఇక ఉండదు. Artificial intelligence, voice commands, gesture controls వచ్చాక జస్ట్ కంటితో సైగ చేస్తే లేదా నోటితో చెబితే చాలు, ఛానల్స్ మారతాయి, ఏసీలు ఆన్ అవుతాయి. మీ ఇల్లు మీకు అర్థం చేసుకుంటుంది. రిమోట్ అనే ప్లాస్టిక్ ముక్క అవసరం ఇక ఉండదు. అలాగే మీ జేబులో ఉండే తాళాల చెవులు, ఇవి త్వరలోనే మాయం కాబోతున్నాయి. ఇంటి తాళాలు, కారు తాళాలు ఇక బయోమెట్రిక్స్, ఫేస్ రికగ్నిషన్ లేదా స్మార్ట్ఫోన్ అన్లాక్ సిస్టమ్స్తో రీప్లేస్ అవుతాయి. మీ వేలిముద్రే మీ తాళమైనప్పుడు ఇనుప తాళం చెవి బరువును మోయడం ఎందుకు? ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే క్రెడిట్ కార్డ్సు, డెబిట్ కార్డ్సు, చివరికి ఫిజికల్ వ్యాలెట్ అంటే పర్సు కూడా మాయమైపోతాయి. ఇప్పటికే యూపీఐ, మొబైల్ పేమెంట్స్ వచ్చాయి. భవిష్యత్తులో బయోమెట్రిక్ పేమెంట్స్ వస్తాయి. జస్ట్ మీ కంటి ఐరిస్ స్కాన్ చేసి లేదా మీ చేతిని వేవ్ చేసి పేమెంట్స్ చేసే రోజులొస్తున్నాయి. ప్లాస్టిక్ కార్డులు పెట్టుకునే అవసరం ఉండదు. డబ్బులు పెట్టుకునే పర్సు అవసరం అసలే ఉండదు. డిజిటల్ కరెన్సీ రాజ్యమేలుతోంది. దీనితో పాటు పేపర్ డాక్యుమెంట్స్ అంటే న్యూస్ పేపర్లు, రసీదులు, టికెట్లు, చివరికి పాస్పోర్ట్లు కూడా డిజిటల్ అయిపోతాయి. పర్యావరణాన్ని కాపాడడానికి సౌకర్యం కోసం పేపర్ వాడకం పూర్తిగా తగ్గిపోతుంది. మీ ఐడీ మొత్తం క్లౌడ్లో ఉంటుంది. మరొక ముఖ్యమైన గ్యాడ్జెట్ ఛార్జింగ్ కేబుల్స్. వైర్లు, అడాప్టర్లు, చిక్కుళ్ళు పడిపోయిన కేబుల్స్ చూసి విసుగొచ్చిన రోజులు పోతాయి. ట్రూ వైర్లెస్ ఛార్జింగ్ అంటే వైఫై లాగా గాలిలోనే పవర్ ట్రాన్స్ఫర్ అయ్యే టెక్నాలజీ వస్తుంది. మీరు గదిలోకి అడుగు పెడితే చాలు, జేబులో ఉన్న ఫోను దానంతటా అదే ఛార్జ్ అవుతుంది. ఇంటి గోడల మీద ఉండే స్విచ్ బోర్డులు కూడా మాయమవుతాయి. స్మార్ట్ హోమ్ ఆటోమేషన్ వల్ల లైట్లు, ఫ్యాన్లు మీ కదలికలను బట్టి వాటంతట అవే ఆన్ ఆఫ్ అవుతాయి. మీకు ఆశ్చర్యం కలగొచ్చు, మన ఇండ్లలో ఉండే అద్దాలు అంటే మిర్రర్స్ కూడా మారతాయి. అవి కేవలం మన ముఖం చూసుకోవడానికే కాదు, స్మార్ట్ మిర్రర్స్గా మారి మనకు న్యూసు, వెదరు, హెల్త్ అప్డేట్స్ ఇస్తాయి. మనం బట్టలు వేసుకోకుండానే ఆ డ్రెస్ మనకి ఎలా ఉందో వర్చువల్గా చూపించేస్తాయి. అలాగే గ్యాస్ స్టవ్స్ కూడా మాయమైపోయి పూర్తిగా ఇండక్షన్ లేదా స్మార్ట్ కుకింగ్ టెక్నాలజీ వస్తుంది. నిప్పు లేకుండా వంట చేసే రోజులొస్తాయి. మనం వాడే పాస్వర్డ్స్ కూడా ఇక ఉండవు. ప్రతిదానికి పాస్వర్డ్ గుర్తుపెట్టుకునే తలనొప్పిపోయి మన ఫేసు, వాయిసు లేదా హార్ట్ బీటు మన పాస్వర్డ్గా మారుతుంది. జీపీఎస్ పరికరాలు, అలానే కార్లలో ఉండే డాష్బోర్డ్ స్క్రీన్స్ కూడా మారిపోతాయి. అంతా విండ్షీల్డ్ మీదో లేదా ఆగ్మెంటెడ్ రియాలిటీ ద్వారా రోడ్డు మీదో నేరుగా కనిపిస్తుంది. చివరిగా అత్యంత షాకింగ్ విషయమేంటంటే, ఈరోజు మనం ప్రాణంగా చూసుకుంటున్న స్మార్ట్ఫోన్ కూడా ఏదో ఒకరోజు మాయమైపోతుంది. అవును, ఇది నమ్మడానికి కష్టంగా ఉన్నా టెక్నాలజీ నిపుణులు చెబుతున్న మాట ఇదే. భవిష్యత్తులో ఆగ్మెంటెడ్ రియాలిటీ కళ్లద్దాలు లేదా Neuralink లాంటి బ్రెయిన్ చిప్స్ వస్తాయి. సమాచారం కోసం చేతిలో ఒక పరికరాన్ని పట్టుకుని మెడ వంచి చూడాల్సిన అవసరం ఉండదు. స్క్రీన్లు గాలిలో తేలుతూ కనిపిస్తాయి, హోలోగ్రామ్స్ లాగా, లేదా నేరుగా మీ కంటి రెటీనా మీద ప్రొజెక్ట్ అవుతాయి. ఫోన్ చేయడం, మెసేజ్ చేయడం, వీడియో చూడ్డం అన్నీ మీ కళ్ల ముందు గాలిలో జరిగిపోతాయి.
టెక్నాలజీ అనేది ఇన్విజిబుల్, అంటే కనిపించకుండా అయిపోవడమే దాని అంతిమ లక్ష్యం. ఎలాగైతే కరెంటు మనకు కనిపించకపోయినా మన పనులన్నీ చేస్తోందో, భవిష్యత్తులో గ్యాడ్జెట్స్ కూడా అలాగే బ్యాక్గ్రౌండ్లో ఉండిపోతాయి, ఫిజికల్గా కనిపించవు. ఇదంతా వింటుంటే ఒక పక్క ఆశ్చర్యంగా, మరోపక్క కాస్త భయంగా, ఇంకో పక్క ఏదో తెలియని బాధగా అనిపిస్తోంది కదా. ఒకప్పుడు ఫోటో ఆల్బమ్ చేతితో తాకి చూస్తే వచ్చే ఆనందం ఫోన్ స్క్రీన్ మీద స్వైప్ చేస్తే రాదు. ల్యాండ్‌లైన్ రింగ్ వినిపించే ఆ ఉత్కంఠ ఇప్పుడు వైబ్రేషన్ మోడ్లో లేదు. ఉత్తరాలు రాసేటప్పుడు ఉండే ఆ భావోద్వేగం వాట్సాప్ మెసేజ్లో ఎమోజీ రూపంలో మారిపోయింది. టెక్నాలజీ మనకి సమయాన్ని, సౌకర్యాన్ని ఇచ్చింది, కానీ మనలోని ఓపికను, నిరీక్షణలోని తీపిని లాగేసుకుంది. మనం వాడే వస్తువులు మారుతున్నాయి, కానీ మనిషి ఎమోషన్స్ మారకూడదు. ఈ గ్యాడ్జెట్స్ అన్నీ మన సౌకర్యం కోసమే, కానీ అవే మన జీవితం కాకూడదు. రేపు ప్రొద్దున స్మార్ట్‌ఫోన్ మాయమైపోయి కళ్లద్దాల్లోనే లోకం కల్పించినా పక్కనున్న మనిషిని చూసి చిరునవ్వు నవ్వడం మర్చిపోకూడదు. ఏది ఏమైనా మార్పు అనేది అనివార్యం. మన తాతలు రేడియోను వింతగా చూశారు, మన నాన్నలు టీవీని అద్భుతంగా చూశారు, మనం కంప్యూటర్ని గొప్పగా చూశాం. మన పిల్లలు రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాళ్ల స్నేహితున్లా చూస్తారు. కాలం పరుగులో పాతవి పోతుంటాయి, కొత్తవి వస్తుంటాయి, కానీ జ్ఞాపకాలు మాత్రం అలాగే ఉంటాయి. మరి ఫ్రెండ్స్, ఈ లిస్టులో నేను చెప్పిన వాటిలో మీరు చిన్నప్పుడు వాడి ఇప్పుడు బాగా మిస్ అవుతున్న గ్యాడ్జెట్ ఏంటి? లేక భవిష్యత్తులో ఏ గ్యాడ్జెట్ మాయమైపోతే బాగుంటుంది అని మీరు కోరుకుంటున్నారు? కింద కామెంట్స్లో తెలియజేయండి. ఎందుకంటే టెక్నాలజీ మారచ్చు, కానీ మన జ్ఞాపకాలను పంచుకోవడంలో ఉన్న ఆనందం ఎప్పటికీ మారదు. ఇక నుంచి ఎవ్రీ వీక్ ఇలాంటి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మనం డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ మీ మైండ్లో ఉన్న టాపిక్ ఏంటో కామెంట్ చేయండి. Thank you. జై హింద్.